బెజవాడ కనకదుర్గ, శ్రీశైలం భ్రమరాంబిక తర్వాత అంతటి మహిమగల తల్లిగా కొనియాడబడుతూ భక్తుల పాలిట కల్పవల్లి భీమవరం మావుళ్ళమ్మ. శక్తి స్వరూపిణిగా విలసిల్లుతున్న అమ్మవారి విశిష్ట రూపం దేవతలలో మరెవరికీ కానరాదని అంటారు. అమ్మవారి దివ్య స్వరూపాన్ని చూసేందుకు భీమవరం జిల్లా నుంచే కాదు, రాష్ట్రం నలుమూలల నుంచి భక్తులు తరలివస్తుంటారు.
మావుళ్ళమ్మ అమ్మవారు సాక్షాత్తు ఆ మహంకాళి అవతారంగా భావిస్తారు అక్కడి ప్రజలు. గ్రామదేవతగా భక్తులు పూజిస్తారు. భీమవరం ప్రాంత ప్రజలకు తమ పనిలో రాణించాలంటే అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ఎంతగానో విశ్వసిస్తారు. దేశంలో మన తెలుగువారున్న ప్రాంతానికి ఎక్కడికి వెళ్ళినా భీమవరం అంటే మావుళ్ళమ్మ అమ్మవారు వెలిసిన పట్టణమని గుర్తు చేసుకుంటారు.
మహోన్నతమైన అమ్మవారు భీమవరం పట్టణం వేంచేసిన మావుళ్ళమ్మ అమ్మవారు విశాలమైన నేత్రాలతో కోరిన వెంటనే ఎంతటి కష్టాన్ని గట్టెక్కించి అత్యంత మహిమతని అమ్మవారి వద్ద దసరా నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరపడానికి అందరి సహకారంతో ఏర్పాట్లు దాదాపు పూర్తి చేయడం అయింది. అలాగే అమ్మవారు ఎంత మహిమంతురాలంటే మహాకాళీ స్వరూపంగా ఉన్న అమ్మవారు మెడలో ఉన్న కపాలమాల, అంటే కపాలమాల కానీ చూస్తే కానీ అది ఇరవై ఏడు కపాలాలు, అంటే ఇరవై ఏడు నక్షత్రాలకి ప్రతీకగా కపాలమాల ఉంది. అంటే విశ్వం అంతా తనలోనే ఉందన్న భావనకి ప్రతీకగా ఇరవై ఏడు కపాల నక్షత్రమాలకు అనుగుణంగా కపాలమాల ఉంది. అత్యంత ఈ విశిష్టని అమ్మవారి దసరా ఉత్సవాలు దేవస్థానం ప్రధాన అర్చకులు మద్దిరాల మల్లికార్జున శర్మ గారు ఆధ్వర్యంలో వైదిక కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరగనున్నాయి. లక్ష కుంకుమార్చన జరుగుతుంది. అలాగే ప్రతిరోజు చండీ హోమం జరుగుతుంది. ఈ పదకొండు రోజులు ఈసారి రావడంతో తిథి వ్యాప్తి చెందడం వల్ల పదకొండు రోజులు జరగడంతో ఆ రోజు మధ్యలో ఆదివారం చండీ మహాచండీదేవి అలంకారం ఉన్నది మా ప్రధాన అర్చకులు అలా మా వైదిక కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పదకొండు రోజులు కూడా చండీ హోమం జరుగుతుంది. భక్తులందరూ ఈ చండీ హోమం కానీ లేదా ఆదివారం నాడు చండీ హోమం రోజు చండీ అలంకారం రోజు చండీ హోమం కానీ చేయించుకొని వాళ్ళకున్న స కష్టాలన్నీ నుంచి గట్టెక్కే అద్భుతమైన అవకాశం ఇది. సో భక్తులందరూ తరలి వచ్చి దర్శనం చేసుకొని అమ్మవారు ప్రసన్నత పొందుతాం కోరుకుంటున్నాం.
పూర్వం భీమవరం చుట్టూ మామిడి తోటలు ఉండేవట. అందుకే ఈ అమ్మవారిని మావుళ్ళమ్మ, మామిడి చెట్టులో ఉన్న అమ్మ అనేవారట. మరో కథనం ఏంటంటే భీమవరంతో పాటు దాని చుట్టుపక్కల ఉన్న ఊళ్ళన్నిటినీ చల్లగా కాపాడే తల్లని ప్రతివారు మా ఊళ్ళ అమ్మ, మా ఊళ్ళకి అమ్మ అనేవారు. ఆ పేరే మావుళ్ళమ్మ అయ్యింది అంటారు. మావుళ్ళమ్మకు శతాబ్దానికి మించిన చరిత్ర ఉంది. అమ్మవారు పన్నెండు వందల ఏళ్ల క్రితం ఇక్కడ వెలిసినట్టు చెప్తారు. మొదట్లో అమ్మవారు ప్రళయ భీకర స్వరూపిణిగా కనిపించేవారట. అయితే అనంతర కాలంలో అమ్మవారి విగ్రహాన్ని శాంతి స్వరూపిణిగా తీర్చిదిద్దారు. మావుళ్ళమ్మకు ఏడాదంతా జాతరలు, ఉత్సవాలు, పూజలు జరుగుతూనే ఉంటాయి. దసరా ఉత్సవాలను సైతం పది రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తారు.
దసరా ఉత్సవాల్లో అమ్మవారు వివిధ దేవతామూర్తుల అలంకారం. ఈసారి దసరా ఉత్సవాలు పదకొండు రోజులు రావటంతో మావుళ్ళమ్మ అమ్మవారి దసరా ఉత్సవాలను పదకొండు రోజులు నిర్వహిస్తున్నారు. దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తుల కోసం ఆలయ వర్గాలు అన్నప్రసాదాలను ఏర్పాటు చేశారు. దసరా ఉత్సవాల సందర్భంగా లక్షలాది మందికి పైగా భక్తులు మావుళ్ళమ్మను దర్శించుకుంటారని ఆలయ అధికారులు చెప్తున్నారు.
ఈ పదకొండు రోజులు కూడా అమ్మవారికి విశేషమైన అలంకరణలు, విశేషమైన విశేషమైన పూజలు చేయడం జరుగుతుంది. అమ్మవారి సన్నిధిలో సెమీ పూజ కార్యక్రమం ఉంది. అది ప్రతి సంవత్సరం కూడా చేస్తాం, అలాగే ఈ సంవత్సరం కూడా చేస్తున్నాం. కాబట్టి ఈ విషయాలందరూ కూడా భక్తులు గ్రహించి ప్రతిరోజు జరిగే ప్రతిరోజు కూడా ఉదయం ఏడు గంటలకి అమ్మవారి స్వరూపం, అన్ని స్వరూపాలు అమ్మవారే, అమ్మవారి ఖడ్గధారిని, త్రిశూలధారిని, ధర్మర్కం సర్పధారిని, అలాగే గరగధారిని, అమ్మవారి ఆయుధంలో ఒక గరగను తీసుకుని మన ఆ రోజున ఏడు గంటల ప్రతిరోజు కూడా ఉదయం ఏడు గంటలకి ప్రత్యేక అభిషేక కార్యక్రమం, అలాగే తొమ్మిది గంటలకు ముఖమండపంలో లక్ష కుంకుమార్చన, అలాగే తొమ్మిది గంటల కళావేదిక మీద చండీ హోమం ఇత్యాది కార్యక్రమాన్ని కూడా ఈ పదకొండు రోజులు కూడా విశేషంగా జరుగుతాయి. కాబట్టి ఈ పూజలంట్లో కూడా పాల్గొని అమ్మవారి అలంకరణలో చూసి మీరందరూ కూడా తరించి అమ్మవారి యొక్క కృపకి పాత్రగాను కోరుతున్నాం. జై మావుళ్ళమ్మ, జై జై మావుళ్ళమ్మ.